గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ వీడియో మీకు ఒక గొప్ప క్లారిటీ కలిగిస్తుందండి. పూజలు చేస్తున్నాము లేదా ఆధ్యాత్మిక సాధన పేరుతోటి చాలామంది ఆలోచించే విధానము, చేస్తున్న పొరపాటు ఇది. చాలామంది ఈ పొరపాటు చేస్తున్నారు. దాని గురించి ఎవరో ఒక సోదరి నాకు కామెంట్ కూడా పెట్టారు, మీరు స్క్రీన్ మీద చూడండి. మనము మేకప్ వేసుకోవడము, పెదాలకు లిప్స్టిక్ వేసుకోవడము కరెక్టేనా? ముఖ్యంగా దేవుడిని దేవుడికి అన్నీ అర్పించుకున్నామని చెప్పేవాళ్ళు మన దేహానికి మెరుగులు దిద్దుకోవడము ఎంతవరకు కరెక్టు? ఇది కామెంట్స్ సారాంశం. అర్ధసహితంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ భగవద్గీత తరచుగా చదువుతూ ఉన్న వాళ్ళకైతే ఎలాంటి సందేహాలు అస్సలు రావు. ఎందుకంటే దీనికి సమాధానం కూడా మీకు భగవద్గీతలో కనపడుతుంది. ఈ మధ్యకాలంలో చూస్తున్నామండి, చాలామంది పూజలు చేయడం మొదలుపెట్టాము కాబట్టి తరచుగా పూజలు చేసుకునే వాళ్ళము, మాకెందుకులే సింగారాలు, మాకెందుకులే అలంకరణలు, మాకెందుకులే సోకులు, మాకెందుకులే ఫ్యాషన్లు, ఇదో ఈ విధంగా తయారయ్యారు. యూట్యూబ్లో చూస్తూ ఉంటాం మనము, రకరకాల చిత్ర విచిత్రమైన వింత వేషాలు వేసేసుకుంటారు. పూజలు చేస్తున్నాము లేకపోతే ఆధ్యాత్మిక సాధకులము ఉపాసకులు అని చెప్పి చిత్రాతి చిత్రంగా ఆ హెయిర్ ఒక విధమైన హెయిర్ స్టైల్ పెట్టుకొని, పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని, రకరకాల పూసల మాలలు అవి వేసుకుని చిత్ర విచిత్రమైన బట్టలు కట్టుకొని ఇంకా చిత్రంగా మాట్లాడుతూ, అంటే రెండు ఆధ్యాత్మిక సాధన అంటే వాళ్ళు ఒక పది రకాల పూసలు వేసుకొని కొంత వెరైటీగా ఉండాలన్నమాట. ఏదో స్కూల్కి వెళ్ళే పిల్ల యూనిఫామ్ లాగా గుర్తు కోసం కాబోలు. మరి నన్ను కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు, కామెంట్ సెక్షన్లో ట్రోల్ కూడా చేస్తూ ఉంటారు, సత్యభామ మరి ఆధ్యాత్మిక సాధకురాలు అనుకోండి కాసేపు, మరి మెడలో నగలు ఎందుకు వేసుకుంటుంది, పెద్ద పెద్ద ఈ బుట్టలు జుంకీలు ఎందుకు పెట్టుకుంటుంది, లిప్స్టిక్లు పౌడర్లు ఎందుకు రాసుకుంటుంది, అన్నీ వదిలేసి బోసి మొహం వేసుకుని ఏడుపు కొట్టు మొహం వేసుకుని ఉండాలి కదా, అలా ఉంటేనే కదా ఆధ్యాత్మిక సాధన చేసే కింద లెక్క, అలా ఉంటేనే కదా వైరాగ్యవంతులు విరక్తుల కింద లెక్క, ఇలా ఉంటుంది వీళ్ళ భావజాలం. సరే, మీకు ఇప్పుడు నేను భగవద్గీతలో స్వామి ఏం చెప్పారో చెప్తాను. అలాగే మీకు ఇంకా తేలిగ్గా అర్థం అవడం కోసము కొన్ని ఉదాహరణలు కూడా చెప్తాను. ముందుగా భగవద్గీతలో ఒక చోట స్వామి ఏం చెప్తాడో తెలుసా? ఎలా అయితే అన్ని రకాల నదులు వచ్చి సముద్రంలో కలిసినా సరే సముద్రం మాత్రము చెలియలి కట్ట దాటకుండా చలించకుండా అంతే గంభీరంగా ఉంటుందో, స్థితప్రజ్ఞుడు లేదా భక్తుడు లేదా జ్ఞాని లేదా యోగి తన జీవితంలో ఎన్ని సుఖాలు సౌకర్యాలు అనుభవించాల్సి వచ్చి అనుభవిస్తున్నా సరే తన మనస్సు హృదయము ఇంద్రియాలు చెక్కు చెదరకుండా చలనం లేకుండా అంతే గంభీరంగా నిర్మలంగా ఉంటాయి. ఇది స్వామి చెప్పిన విషయం. అర్థమైందా స్పష్టంగా? ఏ పనైనా సరే, ఏ ఆచరణ అయినా సరే అది ఒక కర్తవ్యముగా లేదా మన సాంప్రదాయంగా లేదా మన ధర్మంగా భావించి చేసుకుంటూ వెళ్ళడం ఒక పద్ధతి. దాని మీద వెర్రి ప్రేమ ఉండి, వెర్రి అభిమానం ఉండి, పిచ్చి ఉండి, నాకు భలే ఇష్టం ఇవన్నీ అంటే అని ఒక వెర్రితోటి పిచ్చితోటి చెయ్యడం ఒకటి. మొదటిది ఇంద్రియాలకు అతీతమైనది, ధర్మాన్ని సాంప్రదాయాన్ని కేవలం పాటించడం అవుతుంది అక్కడ అంతే. రెండవది చలించిన మనసుతోటి చేసే వెర్రి పనుల కింద వస్తాయి. మొదటిది బంధనాలను విడిచే దిశగా సాగుతూ ఉన్న ఆచరణ అయితే, రెండవది బంధనాలు కర్మలు పెంచుకునే దిశగా సాగుతున్న ఆచరణ. భగవద్గీతలో పరమాత్మ చెప్పింది ఇది. మీకు అర్థం అవడానికి ప్రామాణికమైన ఉదాహరణలు కొన్ని చెప్తా. సాక్షాత్తు పరబ్రహ్మం పరమాత్మైన శ్రీరామచంద్రుణ్ణి సీతమ్మ సేవించుకుంది, కంప్లీట్గా సమర్పించుకుంది, అవునా? మరి ఆవిడ ఎందుకండి గొప్ప పట్టుపుట్టము కట్టుకొని ఆభరణాలు కిరీటం మొత్తం ధరించింది? భగవంతుడిని ఆరాధిస్తూ రామనామమే ప్రాణంగా బ్రతుకుతూ రాముడికి తనను తాను సమర్పణ చేసుకున్న సీతమ్మ వారు ఎందుకు పట్టు చీరలు నగలు ధరించాలి? ఈ కామెంట్ ప్రకారము అవన్నీ వదిలేసి ఏదో సింపుల్గా ఆ జుట్టు కూడా పట్టించుకోకుండా, తల కూడా దూకోకుండా, జటలు కడుతుంటే ఏదో ముడి పెట్టుకొని దొరికింది తిని గాలికి దొరుకుతూ చినిగిపోయినవో లేకపోతే పిగిలిపోయినవో వెలిసిపోయినవో ఏవో కట్టుకొని అలాగా ఏ మాత్రం కళాకాంతులు లేని ఏడుపు మొహం వేసుకొని పడి ఉంటాయి కదా ఆధ్యాత్మిక సాధన లేదా వైరాగ్యము అంటే అర్థం. ఆలోచించండి ఒకసారి. అన్ని నగలు అన్ని పట్టు వస్త్రాలు ధరించిన మహారాజ్ఞి సీతమ్మ అడవులకు వెళ్ళాలి అనగానే క్షణం ఆలోచించలేదు. ఇన్ని సుఖాల్లో ఉన్నాను నేను, హంసతూలిక తలపు మీద పడుకోవడం తప్పితే అసలు నాకు కాసేపు నిలబడి అటు ఇటు తిరగడం కూడా తెలియదు. అలాంటిది నేను అడవులకి ఎలా నడుస్తాను, పోతే పేడలు ఆయన కదా మాటిచ్చేది, నాకేంట్లే అనుకోలే. అంటే ఏమిటి, ఆవిడకి సుఖం మీద మక్కువ లేదు. తన స్థితిలో రామచంద్రుడు భార్యగా ఉంది, ఒక ఇల్లాలుగా గృహిణిగా ఉంది. గృహిణికి అలంకరించుకోవడం సాంప్రదాయము, లక్ష్మీ స్వరూపంగా గృహిణి కనిపించాలి అని విధానము పూర్వీకులు పెద్దలు ఏర్పరిచారు కాబట్టి ఆ సాంప్రదాయాన్ని పాటించి సీతమ్మలాగా అలంకరించుకొని చక్కగా ఉందే గాని తనకి మక్కువ లేదు, వాటి మీద వెంపర్లాట లేదు. వెంపర్లాట ఉండేదైతే అరణ్యాలకు అలా వెళ్ళిపోదు. సుఖాలకు అలవాటు పడింది అయితే సీతమ్మ, విలాసాలకి భౌతికమైన భోగాలకు అలవాటు పడింది అయితే రాముల వారు వంటి వెళ్ళిపోదు. మహాభారతంలో ద్రౌపదిని తీసుకోండి. ద్రౌపది క్యారెక్టర్ కంటే ముందు దమయంతి నలచక్రవర్తి భార్య క్యారెక్టర్ వస్తుంది. అంతకుముందు సత్యహరిశ్చంద్రుడు భార్య చంద్రమతి క్యారెక్టర్ వస్తుంది. వీళ్ళందరూ సుఖాలకు అలవాటైపోయి తెగాలో మేకప్లు వేసేసుకొని రెడీ అయిపోయి బంగారపు నగలు పెట్టుకొని పట్టుపుట్టాలు కట్టుకొని అంతఃపురాల్లో బ్రతకడం అంతా కూడా నాకు ఎప్పుడూ పర్మనెంట్గా ఇదో ఇలాంటి సుఖాలు కావాలి అని సుఖాలకు కానీ అలవాటు పడిన వాళ్ళైతే పాటలో అవన్నీ పోగొట్టుకొని ఏ విధంగా అరణ్యాలకు వెళ్ళారు? నోరెత్తి మేము రాము, మాకు ఇదే అలవాటు, లగ్జరీ లైఫ్ అనలేదే. అంటే ఏంటంటే వీళ్ళు అలంకరించుకుంది, ధరించింది, ఆనందించింది మొత్తం కూడా సంప్రదాయం కాబట్టి, గృహిణి స్థానంలో ఉన్నారు కాబట్టి, అలంకరించుకోకుండా ఎలా పడితే అలాగా అలం అమంగళంగా ఉండకూడదు కాబట్టి, అంతేగాని వాటికి వాళ్ళ మీద వాళ్ళకి వెంపర్లాట లేదు. కాబట్టి ఆధ్యాత్మిక సాధనలో ఉన్న వాళ్ళు ఎప్పుడు ఏమి రెడీ అవ్వకుండా పాచిపట్టిపోయిన పళ్ళు వేసుకొని, ఏడుపు గొట్టు మొహం వేసుకొని, ఏమాత్రం అలంకరించుకోకుండా, మంగళప్రదంగా కనిపించకుండా, జుట్టు జటలు కట్టించుకొని, రకరకాల వింత విచిత్రమైన అవేమిటి ఆ జటలు కొప్పులు చుట్టుకొని, పిచ్చ పిచ్చ ఏవో కావిరంగు ఏవేవో బట్టలు వేసుకొని వెరైటీ వెరైటీ గెటప్పుల్లో ఉంటే వాళ్ళకి ఏదో ఇంద్రియ నిగ్రహం ఉన్నట్లు లేదంటే వైరాగ్యం ఉన్నట్లు కాదు. కరెక్ట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. ఇక్కడ నేను ఏమాత్రము కూడా బెత్తడి మందాన వేసుకునే మేకప్పులు, రకరకాల ఈ ఏవైతే సౌందర్య ఉత్పత్తులు ఉంటాయో వాటిని నేను ప్రోత్సహించడం లేదు. కానీ మనం చక్కగా శరీరాన్ని చక్కగా ఉంచుకోవడము, మహిళలు సౌందర్యవతులుగా ఉండడానికి ప్రయత్నం చెయ్యడము, అందంగా తమని తాము తీర్చిదిద్దుకోవడం ఏమాత్రము తప్పు కాదు. పైగా పాటించాలని శాస్త్రం చెబుతుంది. కాకపోతే మన భారతీయ సంప్రదాయం ప్రకారం పాటించండి. ఇప్పుడు సబ్బులొద్దు, సున్నిపిండితోటి చక్కగా స్నానం చేయవచ్చు. షాంపూలొద్దు, ఈ సీకాయి కుంకుడుకాయతో చక్కగా తలస్నానం చేయవచ్చు. కళ్ళకి ఐలైనర్ లెక్కలేదు, అందంగా కాటుకతోటి ఐలైనర్లా దిద్దుకోవచ్చు. దిద్దుకున్నారు కూడా మన పూర్వీకులు. ఇంట్లో చేసుకున్న లేదా మంచి కాటుక ఏదైతే ఉంటుందో దాంతోటే కళ్ళకు కాటుక లేదంటే ఐలైనర్ లాగా వేసుకోవచ్చు, లేదంటే ఇదేంటే ఐబ్రోస్కి కూడా వాడుకోవచ్చు. ఏ తప్పు లేదు. పూర్వము ఈ పౌడర్ లేకముందు ఈ గంధాలు అవన్నీ కూడా పైపూతలు మైపూతలు అంటారు వాటిని. మీరు భారతంలో కూడా లేకపోతే ఎక్కడైనా చూడండి, ఎవరైతే ఈ మహిళలు ఉన్నారో మన ఈ ఆధ్యాత్మిక గ్రంథాల్లో వాళ్ళు చక్కగా గంధపు పూతలు అవన్నీ కూడా పూసుకునే వాళ్ళు, అలదుకునే వాళ్ళు అనేసి విపరీతంగా వర్ణించి రాసి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళంత సౌందర్యవతులుగానే ఉన్నారు చివరి వరకు కూడా. సీత, దమయంతి, ద్రౌపది వీళ్ళందరూ కూడా గొప్ప సౌందర్యవతులు, చివరి వరకు అలాగే ఉన్నారు. తప్పేమీ కాదు. ఈ రోజుల్లో ఈ మంచి గంధాలు అవన్నీ తీసేవారు లేదు, అరగదీసే ఓపిక లేదు. దాంతో ఏం చేస్తారంటే పాపం ఇక ప్రత్యామ్నాయంగా కొంచెము అప్డేట్ వచ్చేదంటే కొంచెం అప్డేట్ అవ్వడం, ఏదో కొంచెం పౌడర్ రాసుకుంటున్నారు. ఎందుకు అంటే చెమట అది పట్టకుండా ఉంటుంది. కాస్త బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేసేటప్పుడు కాలేజీకి వెళ్ళే ఆడపిల్లలు ఏదో కాస్త నీట్గా కనిపించడానికి అంతవరకు తప్పేముందండి. అరే విపరీతంగా ఏవేవో రాసేసుకొని చుట్టంతా కత్తిరించేసుకొని పిచ్చి పిచ్చి గుడ్డలు వేసుకొని ఇలాంటి మేకప్ని ఎవరో ప్రోత్సహించరు. సరే, లిప్స్టిక్ నేను కూడా ప్రోత్సహించను, కానీ కొంచెం ఈ పెదాలు పగలకుండాను ఎండిపోకుండా ఉండటం కోసము ఏదో లిప్ బాములు లాంటివి వాడుకుంటున్నాము. వాటిని కూడా ఇంట్లో తయారు చేసుకుంటున్నారు చాలా మంది. నేను కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటాను. మీరు ఏ లిప్ బామ్ లాంటితో తయారు చేసుకొని రాసుకోలేదు అనుకోండి పెదాలకి, ప్రతిసారి పెదాలు ఎండిపోయినప్పుడు ఏం చేస్తావు? నాలుకతోటి పెదాలని ఉమ్మితో తడుపుతావు. మరి అది పద్ధత? అది అపవిత్రం కాదా? అది ఎలా శౌచం అవుతుంది, శుభ్రత అవుతుంది? ఉమ్మితోటి ప్రతిసారి పెదాలను తడుపుకుంటూ ఉంటారు. లిప్ బామ్ కానీ రాసుకోకపోతే పెదాలు ప్రతిసారి ఉమ్మితో తడుపుకుంటూ ఉండాలి. ఎందుకు? అవి డ్రై అయిపోయే స్వభావం సహజంగా పెదాలకు ఉంటుంది కాబట్టి. మంచి వస్త్రాలు ఉన్నంతలో చక్కగా కట్టుకోవడానికి ప్రయత్నం చేయడం, ఉన్నంతలో మంచివో లేదంటే రోళ్ళు గోళ్ళవో ఏవో కాస్త అయితే నగలు ధరించడం, చూసే వాళ్ళకి ఒక లక్ష్మీ స్వరూపంలాగా ఆహా ఎంత బాగుంది, ఎంత చక్కగా ఉంది, చూడడానికి దేవతలా ఉంది అనేలా ఉండడం తప్పేమీ కాదు, అలాగే ఉండాలండి. అంతకు విరుద్ధంగా మగవాళ్ళని రెచ్చగొట్టే విధంగా మేకప్ అవ్వడం, పది మంది నోటి మీద ముక్కు మీద వేలేసుకునే విధంగా ఏదో అదో టింగు బొంగరంలాగా తయారవడం, అలాంటివి ఎవరు అంగీకరించడం అది కరెక్ట్ కాదు. కానీ మహిళలు అలంకారం చేసుకోవాలి. ఆధ్యాత్మిక సాధనలో ఉన్న మహిళలు, నిత్యము పూజలు చేస్తున్న మహిళలు కూడా చక్కగా అలంకరించుకోవాలి. కాకపోతే ఆ అలంకారము చూడ్డానికి లక్ష్మీ స్వరూపమా ఈమె అన్నట్లుగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఆధ్యాత్మిక సాధన పేరుతో అన్నీ తీసేసి ఏదో అనేసేసి ఏడుపు మొహం వేసుకొని ఏదో అలా విరక్తితోటి పడి ఉండటం చాలా తప్పు. ఆధ్యాత్మిక సాధన నీకు ఉత్సాహాన్ని పెంచుతుంది, జీవన విధానములో ఉండే ఆ క్వాలిటీ పెంచుతుంది ఆధ్యాత్మిక సాధన. అంతేగాని మన వైరాగ్యంతో ఏడుపు మొహం వేసుకోవడానికి ఆధ్యాత్మిక సాధన ఎందుకు? కాబట్టి స్పష్టంగా తెలుసుకోండి. భగవద్గీత బాగా చదువుతూ ఉంటే మీకు అసలు డౌట్స్ రావు. అలా గుర్తు చేస్తున్నాను, నదులన్నీ ఎలా అయితే సముద్రంలోకి వచ్చి కలిసినా సముద్రం చలించకుండా గంభీరంగా ఉంటుందో, ఎవరు స్థితప్రజ్ఞుడో భక్తుడో జ్ఞానో అయి ఉంటాడో, వైరాగ్యవంతుడు అయి ఉంటాడో, అతడు తనకి లభించిన అన్ని సుఖాలు అనుభవిస్తున్నా కూడా దాని మీదకి అతడు మనసు పోదు. ఇన్ని రోజులు మంచి సెంట్రలైజ్డ్ ఏసీ ఉన్న ఇంట్లో బ్రతికాడు, రేపు అనుకోకుండా పోయి గుడిసెలో ఉండాల్సి వచ్చినా ఏమీ చలించాడు స్థితప్రజ్ఞుడు. అది ఉన్నప్పుడు దాంట్లోనే బ్రతికాడు, ఇది ఉన్నప్పుడు దీంట్లోనే బ్రతుకుతాడు. అర్థమవుతుంది కదండి. అది భగవద్గీత చెప్పింది. అది చదవక మీరేం చెప్తున్నారు? వైరాగ్యవంతులకు మేడలు ఎందుకు, ఏసీలు ఎందుకు, గుడిసెల్లో పడి ఉండొచ్చు కదా, గోదావరి గట్టు మీద పడి ఉండొచ్చు కదా, చెట్టు కింద పడి ఉండొచ్చు కదా, ఏమీ అలంకరించుకోకుండా బోసు మొహాలు వేసుకుని ఉండొచ్చు కదా. ఇది విరుద్ధం అండి, శాస్త్ర విరుద్ధం. దయచేసి అలా ఎవరు ఉండకండి. ముఖ్యంగా మహిళలు ఉన్నంతలో చక్కగా అలంకరించుకోండి. లక్ష్మీ స్వరూపాల్లా వెలుగుతూ ఉండాలి మహిళలు. అదే ఇంట్లో దారిద్ర్యాన్ని తీసి పారేసి శోభను కలిగిస్తుంది. అర్థమైందని భావిస్తాను మీ అందరికీ. ధర్మ రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.